ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈ ఇంటి ప్లానింగ్ అనేది తూర్పు రోడ్లో ఎంట్రీ అనేది ఈశాన్యం తూర్పుగా ఒక ద్వారం ఇవ్వడం జరిగింది. రెండోది తూర్పు మధ్యస్థానానికి ఒక ద్వారం అనేది ఇవ్వడం జరిగింది. రెండు ద్వారాలు. ఈ హౌస్ అనేది రెండు గదులు కట్టుబడి చేసి రెండు గదులు కట్టుబడి లేకుండా ఆగడం అనేది చాలా కాలం నుంచి ఉండిపోయింది. ఎందుకు ఇటువంటి నియమాలు జరుగుతున్నాయి? వీధిక్కుల్లో ఉన్నప్పుడు ఈ స్ట్రక్చర్ అనేది పనికిరాదు. దిక్కులుగా ఉన్నప్పుడు ఈ విధానాన్ని కట్టుకునే వాస్తు బాగుంటుంది అనేది మనం చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే మనకి దిక్కులు మారినప్పుడు ఆగ్నేయం అనుకున్న భాగం తూర్పుగా వస్తున్నప్పుడు తూర్పు భాగం ఈశాన్యం వస్తుంది, ఈశాన్యం అనుకునే భాగం ఉత్తరం వస్తుంది. ఇప్పుడు ఈ ట్యాంకు ఇవన్నీ తీసుకునేవన్నీ కూడా వీళ్ళకి ఉత్తరం రావడం జరిగింది. ఇది ఈశాన్యం అని చెప్పి ఎక్కువ స్థలం కార్నర్ వరకు పెంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక వాల్ కట్టి మనం క్లోజ్ చేయమని చెప్పడం జరిగింది. కానీ ఆ స్థలాన్ని వాడుకునే విధంగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఆగ్నేయం దక్షిణం అనేది టాయిలెట్లు కడటం జరిగింది. ఇంత ఎక్కువ స్థలం అనేది ఇంత ఉండటం, తక్కువగా ఉత్తరం వైపు ఉండటం, ఈ విధానం కూడా మన ఇల్లు అనేది ఇబ్బందులు అనేది రావడం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక గోడ అనేది రెండు అడుగులు కట్టుబడి చేసి మనం ఈ స్థలాన్ని వాడుకునే విధంగా ఉంచుకుంటే మంచిది. ఈ ఉన్న ఇల్లు అంతా కూడా పూర్తవుతుందని ఆయనకి చెప్పడం జరిగింది. మనం ఎంట్రీ కూడా ఒక ద్వారం తీసుకోమన్నాం ఉత్తరంలో.